నా పేరు చంద్రన్న.
మీరు అంతా మీరు అందరూ
కాదు, నాది వనపర్తి జిల్లా.
అందరిది చెప్పండి, ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్? ఎట్లా ఉంది?
కాంగ్రెస్ ఏముంది, కాంగ్రెస్ మొత్తం ఏం చేస్తలేదు.
కేసీఆర్
ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా తాగనికే నీళ్ళు లేకుండే, తాగనికే బావుల పోటీ బోర్ల పోటీ పోయి ఒక్కొక్క బిందె ఎత్తుకొచ్చేది. కేసీఆర్ వచ్చినాక ఇంటి ఇంటికి నల్ల పెట్టి ఫుల్ నీళ్ళు కుషాలు చేసిండు.
మిషన్ భగీరథ,
మీకు ఇది ఇంతకుముందు నీళ్ళు ఉన్నాయా? ఏడన్నా ఉన్నాయా తాగిన నీళ్ళు? కేసీఆర్ పరిధిలో ఫుల్ నీళ్లు కానీ రైతు బంధు ఆయన వచ్చినప్పుడే రైతు బంధు అయింది.
రైతు బంధు, రైతు బీమా,
ఇంతకుముందు ఏం లేకున్నది. ఇంత గవర్నమెంట్ పైసలు ఇవ్వనికి చచ్చిపోయినా కూడా ఒక రూపాయి వస్తుంది. కేసీఆర్ కిట్టు కూడా పోయింది ఇప్పుడు.
అవును, పెళ్ళి,
ఆడపిల్లలు ఎంత 13 ఆడపిల్లలు పెడితే 13,000 15,000 ఇస్తుండే. అది కూడా క్యాన్సిల్ చేసింది ఈ గవర్నమెంట్ వచ్చినాక. అది కూడా వస్తలేదు, బీమా పథకం వస్తలేదు. ఇంకోటి ఈ అది కేసీఆర్ ఇచ్చిందే, ఈయన ఇచ్చిందే.
ఆడపిల్ల పెళ్ళికి ₹1,00,000
తులం బంగారు లేదు, తులం ఏం లేదు, ఉద్దర మాటలని.
చేసిన 10 ఏళ్ల కేసీఆర్ ఏమన్నారు?
కేసీఆర్ మస్తు చేసిండు, నీళ్లు చేసిండు, ఇల్లు చేసిండు, అందరికి మంచిగానే చేసిండు, రైతు బంధు చేసిండు, అన్ని చేసిండు. ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం తాగనిగా నీళ్ళు లేకున్నది.
కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చేస్తున్నామని చెప్తుంది కదా.
ఇప్పుడు చేసి ఒక బస్ ఫ్రీ ఇస్తే అయిపోయినా ఏం లాభం? అది కొట్టుకొని వస్తున్నారు బస్ ఫ్రీ ఇచ్చి. అదే ఛార్జీని అన్ని సమానంగా చేసి తగ్గించంటే మంచిగా ఉండు. అన్ని చేసి మొత్తం ఆడోళ్ళకు, మొత్తం ఆడోళ్ళ రాజ్యం.
లేకుంటే కరెంట్ విషయం కానీ అన్ని
కరెంట్ కేసీఆర్ చేసిందే, 24 గంటలు కరెంట్ కేసీఆర్ ఇచ్చిందే. ఈ గవర్నమెంట్ ఏం లేదు. కాకపోతే ఎవరికి రెండు ఫ్రీ అని లేదా ఫ్రీ కూడా వస్తలేదు, గ్యాస్ సిలిండర్ కూడా వస్తలేదు, చెప్పింది కానీ వస్తలేదు. మొత్తం వచ్చి ఒట్టి మాటలు
కేసీఆర్ ని అరెస్ట్ చేస్తారు, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతా అని చెప్తున్నారు.
అవన్నీ పొరపడాన్ని వీళ్ళే చెప్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు, ఆయన మీద బద్నాం చెప్తున్నారు, కేసీఆర్ కు బద్నాం చెప్తున్నారు. కేసీఆర్ కు బద్నాం చెప్తున్నారు. ఏదో కేసీఆర్ బద్నాం చేసి ఇంకో పబ్లిక్ అని నమ్మిస్తున్నారు.
మరి ఇప్పుడు లోకల్ ఎలక్షన్స్ కూడా వస్తాయి, ముందు ముందు మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఏంది?
లోకల్ ఎలక్షన్స్ కూడా వస్తాయి, మళ్ళీ తర్వాత ముందు ముందు ఎలక్షన్స్ కూడా వస్తాయి, ఎవరు గెలుస్తారని
అవును అవును, చెప్పలే. ఇంకా వచ్చే ఇంకా సర్పంచులు అంటే అధికారం ఉంది అని రావచ్చు అనుకో. మళ్ళా వచ్చేసారి మళ్ళా కేసీఆర్ వస్తాడు. మంచి చేసిండు, మంచిగానే వస్తాడు.
ఈ ఏడాది నెల కాంగ్రెస్ ఏం చేయలేదు.
ఏం చేసిండు నాని? ఇప్పుడు 2 ఏళ్ళు అయింది అనుకో, 2 ఏళ్ళ ఏం చేసిండు చెప్పు? బస్సు ఫీరీ ఇచ్చిండు. కాకపోతే సన్న బియ్యం అని సన్న బియ్యం దొడ్డు బియ్యంకి పాలి చేసి సన్న బియ్యం ఇస్తున్నాడు. దాని తర్వాత ఏముంది?
కొంతమంది కాంగ్రెస్ లో ఉన్న ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ తమ్ముడు, ఆయన కూడా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తుంటూ ఆయన కూడా పార్టీ మారే అవకాశం ఉందట.
అవును,
మరి ఎట్లా చూడొచ్చు?
చెప్పలే. ఇంకా ఆయన కూడా కాంగ్రెస్ గవర్నమెంటే, కాంగ్రెస్ లో ఉన్నాడు. కానీ వాళ్ళు వాళ్ళు పడిలాక అట్లా చేస్తున్నారు.
మంచి ఇయ్యక
మంత్రి పదే ఏదో వాళ్ళ దాంట్లోనే లొల్లి పెట్టి వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు. మరి టిఆర్ఎస్ ఏం చెప్తలేరు కదా.
మొత్తానికి మళ్ళా ఎలక్షన్స్ వస్తే
కేసీఆర్ వస్తాడు.